ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ నేను మీకు ఒక గొప్ప అనుభవం కలిగినటువంటి అనుభవజ్ఞుని మీ ఎదుట ఉంచాను. ఇతని పేరు అననీయ. ఇతడు సామాన్యుడు కాదు, ఇతడు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. వాక్యం తెలియక కాదు, వాక్యం అంతా తెలుసు. ఇంతకు ఇతడు ఎవరిని తీర్పు తీర్చడం కోసం నిలవబడ్డాడు అనంటే పౌలు గారిని. కారణం ఏమిటి? ప్రభు అయిన క్రీస్తు యేసును గురించి. ఆ రోజు క్రీస్తును ప్రకటించడానికి వీలు లేదు, గట్టిగా ఆజ్ఞాపిస్తున్నారు. నేనంటాను, క్రీస్తుని హృదయములో చేర్చుకోలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోయాడు ఈ అననీయ. ఎంత సీనియారిటీ ఉంటే మాత్రం ఉపయోగం ఏముంది? సిన్సియర్గా భక్తి చేయగలగాలి. ఏమంటారు, ఒప్పుకోగలుగుతారా? ఎంత సీనియారిటీ ఉంటే మాత్రం ఉపయోగం ఏముంది? సిన్సియర్గా భక్తి చేయగలగాలి. అది కదా ప్రభు కోరుకునేది. పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో మన ప్రభు అయిన క్రీస్తు యేసుని ఆరాధించాలి, ప్రేమించాలి, అనుసరించాలి. అది కదా ప్రభు కోరుకుంటున్నది. రక్షకుడైన క్రీస్తు యేసు హృదయం అనే తలుపు దగ్గర ఉండి తడుతూ ఉంటే హృదయం అనే తలుపులు తెరవలేనటువంటి అంధభక్తిలో ఉన్నటువంటి వ్యక్తిగా మిగిలిపోయాడు ఈ అననీయ. భక్తి లేదా? చేస్తున్నాడు. అంధభక్తి, మూఢభక్తి, ఆచారపు భక్తి. ఈ రోజుల్లో చాలామంది ఇదే మనకు కనపడతా ఉంటుంది. అంధవిశ్వాసం కనబడుతూ ఉంటుంది, అంధభక్తి కనబడుతూ ఉంటుంది. నేటి దినాల్లో మనం అలాగున ఉండకూడదు.